హలో గైస్, ఇవాళ దోశలోకి రైస్లోకి దేనికైనా సెట్ అయ్యే వెల్లుల్లి కారం ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ వెల్లుల్లి కారం నూనెలో కానీ నెయ్యిలో కానీ వేయించుకొని రైస్లోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. ఇది ముందుగా కడాయిలో ఒక ఫుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని సిమ్లో పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలి. అది చిటపట్లాడుతూ మంచి అరోమా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని జీలకర్ర చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. అందులో 2 ఫుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. కారం ఎంతైతే వేస్తామో దానికి సగం కన్నా తక్కువ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేసుకోవద్దు. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కారాన్ని దాంట్లో 2 చిన్నుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనెలో కానీ నేతిలో కానీ వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. మెయిన్గా ఎగ్ దోశ వేసుకున్నప్పుడు అందులో కొంచెం ఈ వెల్లుల్లి కారం వేసుకొని ఆ ఎగ్ దోశ తింటే సూపర్గా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. కాకపోతే దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఇంకొన్నాళ్ళు కలర్ మారకుండా ఎక్కువ రోజులు ఉంటుంది.